ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులారా, కార్తీక పురాణంలో ఈరోజు తులసీదేవి యొక్క మహత్యాన్ని గురించి తెలు ఎన్నో మంచి విషయాలు తెలుసుకుందాం.
తులసి దేవి యొక్క మహిమను మనం తెలుసుకోవాలి. ఎవరింటిలో తులసి వనం ఉంటుందో ఆ ఇల్లు సర్వతీర్థ స్వరూపమై వర్ధిల్లుతుందట. అంటే సర్వతీర్థాలు, అన్ని నదులు ప్రవహించిన ప్రదేశం, ఒక్క నది ప్రవహిస్తేనే చాలా గొప్పది. అన్ని నదులు ప్రవహించిన ప్రదేశానికి ఎంత పవిత్రత ఉంటుందో ఆ తులసి ఉన్నటువంటి చోట అంత పవిత్రత ఉంటుందట. యమదూతలు అక్కడికి రాలేరు అని చెప్తారు. సర్వ పాప సంహారకమైన ఈ తులసీవనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమధర్మరాజును దర్శించే పనే ఉండదు. తులసి వనాన్ని కనుక ప్రతిష్ఠించినట్లయితే, అంటే తులసి మొక్కలు అనేకం చక్కగా గుడి ప్రాంగణంలో అటు ఇటు అటు ఇటు తులసి మొక్కలు పెంచితే అదొక తులసీవనం అవుతుంది. అదే బృందావనం. అటువంటి తులసీవనంలో అలా ప్రతిష్ఠించిన వారికి అసలు యమధర్మరాజు వాళ్ళ వైపు చూసే పనే ఉండదుట, వాళ్ళ గురించి అసలు ఆలోచించే పనే ఉండదుట, అటువైపు రానే రాడుట. నరకానికి అసలు వెళ్ళేటువంటి అవకాశం ఏ మాత్రం కూడా ఉండదన్నమాట. పుణ్యాత్ములై స్వర్గాన్ని పొందుతారు అని భావముగా గ్రహించాలి. గంగా స్నానం, నర్మదా దర్శనం, తులసీ సేవనం ఈ మూడు సమాన ఫలదాయకాలు అని చెప్పబడుతోంది. అంటే గంగా స్నానం చేస్తే ఎంత ఫలితమో, అలాగే నర్మదా నదిలో స్నానం చేసినా, నర్మదా నదిని దర్శనం చేసుకున్న, తులసీ సేవనం, తులసిని సేవించిన సమానమైన ఫలితాలట. తులసిని ప్రతిష్ఠించిన, కొద్దిగా నీళ్లు పోసినా, అంటే తడిపినా, తాకినా, పెంచినా మానసిక శారీరక పాపాలే కాక మాటల వలన పా ఏర్పడే పాపాలు కూడా మాటు మటుమాయమైపోతాయని చెప్పబడుతోంది.
తులసి గుత్తులతోటి శివకేశవులను అర్చించిన వాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడనడంలో ఎటువంటి సందేహం లేదు. తులసి మాల యొక్క విశిష్టత చాలా గొప్పది. తులసి విష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటి. ఒక తులసి మాల మెడలో వేస్తే చాలు, మీరు సకలమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి యజ్ఞం చేసినట్టే. భక్తితో ఆ కార్యక్రమం నిర్వర్తిస్తే ఒక యజ్ఞఫలం మీకు ఇస్తాడు. ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే శరీరానికి తులసి మట్టిని పూసుకొని మరణించినట్లయితే అటువంటి వాణిని చూసేందుకు యముడు కూడా భయపడతాడు అని చెప్పబడుతోంది. అంటే తులసి మట్టిని పూసుకోవడం ఏమిటండి అంటే, తులసి వనంలో ఉన్నటువంటి మట్టి చాలా పవిత్రమైనటువంటిది. ఆ తులసి చెట్టు ఉన్నటువంటి చోట అక్కడ తులసి కోట అంటాం మనం. మనకు తెలిస్తే చక్కగా మనం పూర్వీకులు ఎంత గొప్ప వాళ్ళో చూడండి, తులసి కోట అన్నారు. అక్కడ ఏముంటుందండి తులసి కో కోట అంటే మనం ఏం ఊహించుకుంటాం? సాధారణంగా బ్రహ్మాండమైన అంతస్తులతో కూడినటువంటి భవనము, దుర్గమమైనటువంటిది, దుర్భేద్యమైనటువంటిది, ఎవరు ప్రవేశించలేరు, ఎవరు దాన్ని నాశనం చేయలేరు. అంత బలంగా ఉంటుంది, అంత దృఢంగా ఉంటుంది, బాగా కట్టుదిట్టంగా ఉంటుంది, రక్షణగా ఉంటుంది. అటువంటి దానిని మనం కోట, రాజుగారి కోట ఇలాంటప్పుడు కోట వాడతాం. కానీ ఒక చిన్న అల్పముగా ఉండేటువంటి ఒక మొక్కకి రెండు రాళ్ళు కానీ ఓ చిన్న కుండీ లాంటిది కానీ ఏర్పాటు చేసి కొద్దిగా మట్టి వేసి ఆ మట్టిలో ఆ మొక్కను పెంచుతూ ఉంటే అది పెద్ద బలంగా కూడా ఉండదు. కానీ దానికి ఏమని పేరు పెట్టారు మన వాళ్ళు పెద్దవాళ్ళు? తులసి కోట అన్నారు. అంటే హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఋషుల యొక్క, మునుల యొక్క తాత్విక దృష్టి, దూరదృష్టి ఎంత గొప్పదో చూడండి. ఒక కోట ఎంత రక్షణనిస్తుందో అందులో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడాను ఒక్క తులసి మొక్క అంత రక్షణనిస్తుంది. అందువల్ల తులసి ఉన్నటువంటి ప్రదేశాన్ని అంతటిని కూడా తులసి కోట అన్నారు. అలా తులసి కోట దగ్గర సకల దేవతలు కూడా నివసించడానికి ఇష్టపడతారట. అందువల్ల తులసి కోట చాలా శుభ్రంగా ఉండాలి అని చెప్పబడుతోంది. పుష్కరాది తీర్థాలు, గంగాది నదులు, విష్ణాది దేవతలు అందరూ తులసి దళాల్లో నివసిస్తూ ఉంటారట. అటువంటి తులసి కోట దగ్గర ఉన్నటువంటి ఆ మొదట్లో, ఆ మొక్క యొక్క మొదట్లో ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో అది సర్వపాపహరణం అవుతుందట. నిజానికి ప్రతిరోజు తులసి మొక్కకు అలా నీళ్లు పోసిన తర్వాత ప్రదక్షిణ చేసిన తర్వాత, ఇది చాలా ఇళ్లల్లో చేస్తారు, ప్రదక్షిణ చేస్తారు, పూజ చేస్తారు, హారతి ఇస్తారు, నైవేద్యం పెడతారు, అన్నీ చేస్తారు. తులసి కుంకుమ కింద, అంటే తులసి దగ్గర ఉన్నటువంటి ఆ మట్టే సర్వరక్షాకరమైనటువంటిది. కొద్దిగా అలా తడి చేసి నీళ్లతో అక్కడ పోసినప్పుడు తడి ఉంటుంది, కొద్దిగా అలా రాసి అది బొట్టుగా ధరించవచ్చు. దానిని గుండ్రంగా గంధములాగా పెట్టుకుని దాని మీద కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవచ్చు. అంత ఓపిక అవకాశం ఉండదు కాబట్టి మట్టి ఏం పెట్టుకుంటాం అనిపిస్తుంది కూడా చాలామందికి. ఇది బొట్టుగా ఏం పెట్టుకుంటే మొత్తం ముఖం అంతా అందరూ ఈ మట్టేటి మట్టి ఉంది మట్టి ఉంది మట్టి ఉంది అంటారు. అదొక వాళ్ళందరికీ సమానం, ఇది మట్టి కాదమ్మా తులసి బొట్టు అంటే ఇదెప్పుడు మేము వినలేదు ఇదేమిటి అనే పరిస్థితి వస్తూ ఉంటుంది. అందువల్ల అదొకటి చూసుకోవాలి వాళ్ళందరూ కూడా. కానీ ఫలితం అపారమైనటువంటిది కాబట్టి నెమ్మదిగా దీనికి సరైన ప్రచారం జరిగితే తప్పనిసరిగా అందరూ ఒక యజ్ఞం చేసినప్పుడు చూడండి, మీరు విభూతి తీసుకుంటారు, అందులోంచి వేడివేడిగా గణపతి హోమం అవి జరిగినప్పుడు అందులోంచి కొద్దిగా అలా తీసి ఆ పూర్ణాహుతిలో ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ విభూతిని అలా రాసుకుంటారు. అలాంటిదే ఇది కూడా. ఇది అలవాటైతే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే అలాంటి బట్టి బొట్టుగా ఉండి మరణం సంభవించిందనుకోండి ఎవరికైనాను, వాళ్ళు కూడా సర్వపాప విముక్తులై యముడు తులసి గంధంతో బొట్టు పెట్టుకున్నటువంటి వారి దగ్గరికి రావడానికి భయపడతాడట. అందువల్ల తులసి ఏదో విధంగా మన శరీరం మీద ఉండాలి. అసలు తులసి పూసల మాల కానీ పూర్వకాలం అయితే ఇప్పుడు తప్పుగా అది ఒక అట్టహాసంగా అనిపిస్తుంది, కానీ భగవంతుడికి తులసి మాలలు బాగా సమర్పించి తర్వాత అవి భగవత్ ప్రసాదంగా తీసుకుని మెడలో వేసుకుని ఉండేవారు చాలామంది. తులసిమాల అలా మెడలో వేసుకుని ఉండడం తప్పు కాదు. భగవత్ ప్రసాదంగా కొన్ని దేవాలయాల్లో శేషవస్త్రాలు అని ఎలా ఇస్తారో భగవంతుడికి సమర్పించిన వస్త్రాలని కానుకగా, అలాగ భగవంతుడికి సమర్పించిన తులసి మాలలు, పూలమాలలు ఇవన్నీ కూడా ఇస్తారు. కొన్ని చోట్ల పూజలు అవి చేయించుకున్న వాళ్ళకి మెడలో మా ఈ పూలమాలలు లాంటివి వేస్తారు, ఒక ప్రత్యేకమైన హారాలు వాళ్ళ మెడలో వేస్తారు. అది చాలా గొప్ప ఆనందంగా అనుభూతిగా పొందుతారు కూడా అందరూ కూడాను. అలాగే తులసి దేవి మాలను కట్టి సమర్పించిన తర్వాత కళ్ళకద్దుకుని చక్కగా అది మెడలో వేసుకుని ఒక గంట అయినా అరగంట అయినా ఒక రోజైనా మీరు మళ్ళీ దాని మీద మామూలుగా షర్ట్ అది వేసుకుని ఉన్నారనుకోండి, వేసుకుని ఉండొచ్చు, లోపల అలా ఉంటుంది. అది అలా అలవాటు చేసుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే తులసి కొన్ని ఆకులు మన జేబులో ఉండడం కానీ, తులసిని నీళ్ళల్లో మనం తాగేటువంటి ఒక చెంబులో ఆ తులసాకులు వేసుకుని ఉంచుకొని ఆ నీరు తాగుతూ ఉండడం కానీ, ఇవన్నీ కూడా ఏ రకంగా తులసిని మనం సేవించినా చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి అని చెప్పబడుతోంది. అందువల్ల ఇక్కడ ఎంత బాగా చెప్తున్నాడంటే, తులసిని స్మరించడం, తులసీ జలం గొంతుకులో పోసుకుని ఆ అంత్యకాలంలో గొంతుకులోకి తులసీ దళం గనక వెళ్ళింది అంటే, అంటే తులసీ దళానికి సంబంధించిన జలం కనుక వెళ్ళింది అంటే అటువంటి వారిని చూసేందుకు కూడా యముడు భయపడతాట, విష్ణు సాయుధ్యాన్ని పొందుతాట. ఇది సత్యం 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 అని మూడు సార్లు చెప్తున్నాడు. అంటే తులసి చెట్టు యొక్క గంధాన్ని ధరించడం కూడా, తులసి కొండెక్కింది అంటారు, బాగా ఎండిపోయినప్పుడు తులసి కొండెక్కింది అంటారు. అలా కొండెక్కినటువంటి ఆ తులసికి సంబంధించినటువంటి గంధం అంటే అది ఆ మొక్క యొక్క ఎండినటువంటి ఆ భాగాన్ని గంధం కింద అరగతీసి, గంధపు చెక్క బదులు ఈ తులసి చెక్కని అరగతీస్తారన్నమాట. అలా అరగతీసి అది గంధంగా ధరించినట్లయితే అసలు పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఇతరుల వల్ల మనకు సంక్రమించేటువంటి పాపాలు అంటకుండా ఉంటాయట. తులసి నీడలో పితృశ్రాద్ధం చేసినట్లయితే అది పితరులకు అక్షయ పదాన్ని ఇస్తుంది అంటున్నారు. అంటే ఎవరైతే తులసి నీడలో పితృశ్రాద్ధం చేయాలి అంటే తులసి మొక్క బాగా ఉన్న చోట వాళ్ళ యొక్క తిథి వచ్చినప్పుడు మరణించినటువంటి వారి పేరు మీద చేసేటప్పుడు కార్యక్రమం ఆబ్దికంలో అవి చేసేటప్పుడు తులసి నీడలో కనుక చేసినట్లయితే అది అక్షయ పదాన్ని ఇస్తుంది అని స్పష్టంగా చెప్తోంది. ఇంకా తులసికి సంబంధించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి అనేక వరాలు ఉన్నాయి. తులసికి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయాలన్నీ మరొక భాగంలోనే కార్తీక పురాణంలో భాగంగానే ఆ భాగాన్ని కూడా రేపటి రోజు కార్యక్రమంలో అందిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతా అనుకూల సిద్ధిరస్తు. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. parasa Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రో